Hello viewers, welcome back to our channel. Restaurant స్టైల్లో మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు వీడియోని షేర్ చేయబోతున్నానండి. సో ముందుగా అయితే వాటర్ని బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ పీసెస్ని అందులో వేసేసుకోవాలి. మష్రూమ్స్ని వేసుకున్న తర్వాత అవి బాగా డిప్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇలా మష్రూమ్స్ని ఒక 10 నిమిషాల పాటు హాట్ వాటర్లో ఉంచడం వల్ల స్మెల్ అంతా కూడా పోతుంది. అండ్ మష్రూమ్స్కు ఉన్న డస్ట్ అంతా కూడా ఇలా హాట్ వాటర్లో మనం కొంచెం సేపు ఉంచడం వల్ల అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 కప్పుల వరకు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో హాఫ్ కప్ వరకు జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. పచ్చి జీడిపప్పేనండి ఇది, ఇవేమి నానబెట్టని అవసరం లేదు. తర్వాత 4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా పేస్ట్ అంటే మొత్తం అన్ని స్పైసెస్, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ చేసిందండి ఇది. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో మష్రూమ్స్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మనము మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. మష్రూమ్ కర్రీ కొంచెం టైం పడుతుంది కుక్ అవడానికి. సో అలా కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలాగా ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత అందులో ఒక కప్పు వరకు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. బయట రెస్టారెంట్ స్టైల్లో తినే టేస్ట్ రావాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. కాకపోతే మనకి కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి, ఇంకాస్త టేస్ట్ ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for supporting and thank you so much for watching this video. Please like, share, subscribe.